బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంత్ భాయ్ ద్వారా ఈనాటి జీవాత్మలు ఈ భూమిపైన ఆనందం కోసం వెతుకులాడుతూ ఉన్నారు. మరి జీవాత్మ ఆనందం ఎందుకు కోరుకుంటుంది? ఎందుకు అంటే ఆత్మ యొక్క స్వధర్మమే సుఖము, శాంతి, ఆనందం. ఈ యొక్క ఆనందం ఎక్కడ లభిస్తుంది అని జీవాత్మ వెతుకుతూనే ఉంది. ఎలాంటి ఆనందం వారికి కావాలి అనేది కూడా వాళ్ళకు తెలియదు. ఈ ఆనందం కోసమే స్థూలమైన వస్తు వైభవాల వెనకాల పడుతూ, అది దొరికితే ఆనందంగా ఉంటుంది, ఇది వస్తే ఆనందంగా ఉంటుంది, అది లభిస్తే ఆనందంగా ఉంటుంది అన్న మాటలోనే చక్కర కొడుతూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు, దాని వెనకాల పడుతూ ఉన్నారు. పూర్తి సత్యము అయితే వేదాల్లో చెప్పబడి ఉన్నది. అసలు ఆనందం ఎక్కడ ఉంది అంటే ఆనందం అసలు మీ లోపలే ఉంది. మీరే సత్చిత్ ఆనంద స్వరూపం. సచితానంద స్వరూపమే జీవాత్మ. అది రియల్గా తెలుసుకోక దాని మీనింగ్ ఏంటో అర్థం చేసుకోలేక పరిభ్రమిస్తూ ఉన్నారు. చాలామందికి తెలుసు ఆనందము ఉంటే ఆత్మ పవర్ఫుల్గా ఉంటుంది అని. మరి ఎవరైతే ఆనందంగా ఉంటారో వాళ్ళు అనుకున్నది సాధించగలుగుతూ ఉంటారు. ఆనందం గురించే అందుకనే ఏదో పొందాలి అని, ఏదో అనుభవించాలని మాటి మాటికి జీవుడు ఈ భూమి మీదకి వస్తూ ఉన్నాడు, వెళ్తూ ఉన్నాడు. వచ్చినప్పుడల్లా వెతుకులాట సరిపోతూనే ఉంది, మరలా కథమైపోతుంది, పొందలేక మళ్ళా వెళ్తూనే ఉంటాడు. ఏదో కర్మల ఖాతాను తయారు చేసుకొని మళ్ళీ కర్మ సంబంధాల్లో ఇరుకుపోయి అన్నీ రికార్డింగ్ చేసుకొని ఇక అవన్నీ కూడా నింపుకొని సంచిత కర్మలు వెళ్ళిపోతూ ఉంటాడు, మళ్ళా వస్తూ ఉంటారు. అసలు ఇంతకు ఆనందము అనే దాని గురించి ఎవరన్నా తెలుసుకున్నారా? ఎవరికైనా చెప్పగలరా? ఎవరికి తెలుస్తుంది? ఆత్మ ఏదైతే ఉందో ఆనంద బ్రహ్మ స్వరూపము. ఎందుకనంటే మరి పరబ్రహ్మని ఆనంద సాగరుడు అని అంటారు కదా. బ్రహ్మ యొక్క అంశం మనం కూడా. కాబట్టి ఆయన ఏ విధంగానో సాగరుడు, మనం కూడా ఆనంద స్వరూపమే. అది మన లోపలే ఉన్నది. ఈ వెతుకులాట అనేది మనం చెయ్యాలి. ఇది చేయకపోతే మరి పొందలేరు. వేదాలు ఏం చెప్తున్నాయి? ఆనందో ఆనందో బ్రహ్మ, ఆనందో వేదం అని అంటూ. జ్ఞానం లేనిదే ఆనందము లభించదు. అందుకనే ఇక్కడ అక్కడ అంటూ తిరుగుతూ ఉన్నారు. ఈరోజు దీని గురించి మనము విందాము.
అయితే మనము ఏదైతే చెప్పుకుంటూ ఉన్నామో అది అసలైన ఆనందము కోసమే ప్రయత్నము ఇదంతా. కానీ నకిలీ ఆనందంలో మునిగిపోతూ ఉన్నారు మానవులు. అసలు ఆనందం వెతకటం అంటేనే జ్ఞానము అవసరం. ఎంత జ్ఞానం అర్థం చేసుకుంటారో అంతగా ఆనందాన్ని పొందగలుగుతారు. జ్ఞానులకు ఇది అర్థమైపోతుంది, తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి ఏ విధంగా భగవంతుణ్ణి ఆనంద స్వరూపం అంటారు, భగవంతుడి యొక్క బిడ్డలు ఆత్మలందరూ కూడా ఆనంద స్వరూపం ఎందుకు కాకూడదు? ఇది స్వయమే ఆనందం అనేది భగవంతుడి ద్వారా మనము పొందాలి. పరమాత్మ స్వయంగా ఆనంద సాగరుడు అన్నప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, రసగుల్లా ఉంది. రసము వేరు, గుల్లా వేరు, రెండు వేరు వేరు ఉంది. గుల్లా వేరుగా ఉంటుంది అంటారు. కానీ రెండు కలిస్తేనే కదా ఆనందం, స్వీట్నెస్, అసలైన టేస్ట్. కానీ భగవంతుడి యొక్క రసాన్ని మనం పొందాలి. అప్పుడే మనం గుల్లలాగా ఉన్నది మన లోపల ఆయన రసం, ఆయన యొక్క అంశ, ఆయన పవరు మన లోపలికి వస్తేనే, కంబైన్డ్ అయితేనే మనము అసలైన ఆనందాన్ని పొందగలుగుతూ ఉంటాం. అంటే మేము చెప్పేటువంటి అర్థం ఏమిటి అంటే, రెండు వేరు వేరు కాదు. దాని అంశ దీనిలో, దీని అంశ దానిలో ఉన్నప్పుడే అది టేస్ట్, తిన్న వాళ్ళకి ఆనందం, రుచి అనేది ఎలా ఉంటుందో అదేవిధంగా పరమాత్మను తెలుసుకొని పరమాత్మ అంశగా ఆత్మల మనము అని తెలుసుకున్నప్పుడే మన ఆనంద స్వరూపమును, అనుభూతిని పొందగలుగుతాము. మనము ఆ సముద్రంలోని పరమాత్మని సాగరంలోని బిందువులమే కదా. కాబట్టి ఆయన నుండి బయటకు వచ్చాము. ఆయనలో ఉన్నటువంటి గుణాలన్నీ కూడా మన లోపల కూడా రావాలి. ఎలాగా? భగవంతుణ్ణి ప్రాప్తి పొందితే ఆ ఆనందం లభిస్తుంది. జీవాత్మకు ఆనందం లభించటం లేదు. ఎందుకు అంటే జీవుడు ఇప్పుడు కోరుకునేదేంటి? సుఖము మరియు ఆనందము. అయితే సుఖము ఆనందము చిన్నపిల్లల దగ్గర మొదలుకొని వృద్ధుల వరకు కూడా అందరూ కావాలి అని కోరుకుంటారు. కాబట్టి పిల్లలకు కూడా ఎంతో తినిపిస్తూ తాగిస్తూ, మరి చూడండి, నవ్వుతూ ఉంటే ఖుషీగా ఉంటారు, ఆనందంగా ఉంటే మనం కూడా ఖుషీగా ఉంటాం కదా, ఆనందాన్ని పొందగలుగుతాం. కానీ వాళ్ళు మూడ్ ఆఫ్ అయిపోతే పెద్దవాళ్ళు కూడా మూడ్ ఆఫ్ అయిపోతారు. టీనేజర్లు ఈనాడైతే అందరూ మూడ్ ఆఫ్ అయి ఉన్నారు. ఎందుకని? పరమాత్మను యథార్థంగా వారి వారి యొక్క అంశను యథార్థంగా తెలుసుకోలేక దేహాభిమానంలో, దేహ ప్రపంచంలో, దైహిక ప్రపంచంలో తిరిగిపోతూ ఉన్నారు. జీవుడి యొక్క స్వభావం ఏమిటో, ఆ యొక్క స్వభావము స్వధర్మం ఏమిటో అది మర్చిపోయారు. పుట్టిన దగ్గర నుంచి చిన్నపిల్లలు పుట్టడంతో ఏడుస్తూ ఉంటారు. జన్మతోటే ఎందుకు ఏడుస్తున్నారు, కష్టం ఏంటి వాళ్ళకి అని అంటే వాళ్ళ యొక్క స్వతంత్రం ఆత్మ ఆనంద స్వరూపాన్ని మర్చిపోయి ఈ యొక్క మాయ ప్రపంచంలో పడ్డామని ఆత్మకు తెలుస్తుందేమో, కాబట్టి కష్టం కలుగుతుంది. అయితే లోపల ఉన్నప్పుడు కష్టం లేదు, ఏడవలేదు. మరి బయటికి రాగానే శిశువు ఎందుకు ఏడుస్తూ ఉంటుంది? లోపల పరమాత్మని జ్ఞాపం చేస్తూ ఉంటుంది. బయటికి రాగానే ఈ మాయ పొరలు, మాయ ప్రపంచంలో తన స్వరూపాన్ని, మూల స్వరూపాన్ని మర్చిపోతుంది. ఆనంద స్వరూపం అని మర్చిపోతుంది. అందుకనే ఆనందం కోసమే అయ్యో ఆనందపట్టం లేదే అని దుఃఖం కలుగుతూ ఉంటుంది. కొంచెం పెరిగే కొద్దీ దేనికోసమో ఏదో పొందాలి అని భౌతిక బంధనాల్లో ఇరుక్కుపోయిన కారణం వల్ల ఇంకా కష్టంగా ఉంటుంది మానవుడికి. అప్పుడు కూడా ఏడుస్తూనే ఉంటాడు. పుట్టినప్పుడు ఏడుస్తున్నాడు, పెరిగినప్పుడు ఏడుస్తున్నాడు, చనిపోయినప్పుడు ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకని? మూల కారణం తెలుసుకోలేని కారణం వల్ల. జీవాత్మ యొక్క మూల స్వరూపమే ఆనందం. ఏ విధంగా ఎలాగా కష్టం తక్కువైపోతుంది, కష్టాలు సమాప్తమవుతాయి, చింతలు బాధలు సమసిపోతాయి, మరలా ఆనందం ఎలా వస్తుంది అని వెతుకులాట జరుగుతూనే ఉంటుంది. ఆలోచన చింతన నడుస్తూ ఉంటుంది. చిన్న పిల్లవాడు కూడా ఆనందాన్ని వెతుకుతూ ఉంటాడు. అంటే దుఃఖపడుతూ ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు ఏమిస్తారు? ఒక బుక్, పుస్తకం ఇస్తారు, బొమ్మ ఇస్తారు. బొమ్మ ఇస్తే ఆడుకుంటూ ఉంటాడు, ఆనందం కాసేపు. ఈ ఆనందం వాళ్ళకి, ఆ పిల్లవాడికి ఏదో కావాలి అనిపించబట్టి తల్లిదండ్రులు ఇస్తూ ఉంటూ ఉంటారు. మనము ఇప్పుడు ఏడుస్తూ ఉన్నాము. మన ఏడుపు ఎందుకో పరమాత్మకు తెలిసింది. మన బంధనాలు, మన యొక్క కష్టాలు, మన యొక్క మరి ఏమున్నాయో ఆయనకు తెలుసు. కాబట్టే అన్నిటికంటే పెద్ద క్వశ్చను ఆనందం ఎక్కడ ఉందని. ఆనందం మన లోపల ఉంది, జ్ఞానం లోపల ఉంది, పరమాత్మ లోపల ఉంది. ఎలా లభిస్తుంది అంటే మనకు ఇప్పుడు అనంత అనంత జన్మలు గడిచిపోయాయి. అందుకనే మనం తెలుసుకోలేకపోతున్నాం ఆనందం ఎక్కడ ఉంది అనేది. సత్యమైన విషయం ఇదే. అనంత జన్మలు, అనంతమైన గురువులు, అనంతమైన తల్లిదండ్రులు, బంధుమిత్రులు, ఈ యొక్క అనంతం యొక్క జ్ఞానం లభిస్తే ఓహో వీళ్ళందరూ అనంత జన్మల నుండి మన వెనకాల ఉన్నారు, వీళ్ళల్లో ఇరుక్కుపోతే మళ్ళా మోహంలోనూ ఇరుక్కుపోతాం, మోక్షము పొందలేము, మోహం క్షయము చేసుకోలేము. ఆనంద స్వరూపంలో ఉంటే, స్వస్వరూపంలో ఉంటే మనం మన స్వస్థానానికి చేరుకోగలము, మళ్ళీ తిరిగి రాకుండా ఉండను కలము అనేటువంటి జ్ఞానోదయం అయినప్పుడు భవబంధాలను తెంచుకుని అసలైన ఆనందాన్ని పొందగలుగుతారు. కానీ కస్తూరి మృగం తన లోపల నుంచే సుగంధాన్ని వస్తూ ఉన్నా ఎక్కడి నుండో వస్తుంది అని తప్పిస్తూ ఉంటుంది. అలాగే మరి ఎక్కడి నుంచో వస్తుంది వెతుకుతూ ఉంటుంది. అలాగే మనం కూడా మన లోపల మనని మనం తెలుసుకోలేకుండా, ఆత్మ జ్ఞానం తెలుసుకోకుండా, ఆత్మస్వరూపాన్ని తెలుసుకోకపోతే ఆనంద స్వరూపాన్ని కూడా తెలుసుకోలేము. ఆనందము ఉంటేనే అది మరి ఈజీ క్వశ్చన్ అనుకుంటూ ఉంటారు. ఇక్కడ క్వశ్చన్ ఏంటి అంటే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి, నేను ఆనంద స్వరూపమునా కాదా అంటూ. చాలా వరకు ఆనంద స్వరూపంలో ఉంటూ ఉంటే మీకు ఏది కావాలో అది లభిస్తుంది. అయితే అనంత జన్మలు గడిచిపోయినా తెలియలేదు అంటే మాయ ప్రపంచంలోనే ఉన్నారు. మాయ పొరలు తొలగించుకున్నప్పుడు, జాగృతమైనప్పుడు ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది ఆనందం ఎక్కడ ఉందో, అర్థమవుతుంది కదా. ఇది ప్రాక్టికల్గా చెయ్యాలి, పొందాలి అనుభూతి. ప్రాక్టికల్ లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఈ శరీరం యొక్క పంచతత్వాలు పంచమహాభూతాలతోటి తయారైంది. శరీరం అయితే పంచమహాభూతాలతోన, కళ్ళు కూడా పంచమహాభూతాలే, చెవులు కూడా, మరి ఇంద్రియాలు కూడా. కానీ అవి వేరువేరుగా పనులు చేస్తూ ఉన్నాయి కదా. మరి ఎప్పుడు చెవు ఈ మాట అనదు, నేను చూడలేకపోతున్నాను అని. చూసే పని చెవిది కాదు, కంటిది. వినే పని కంటిది కాదు, చెవిది. అంటే ఏంటంటే ఎవరికి ఏది కార్యక్రమం లభించిందో వాళ్ళు ఆ కార్యక్రమం చేయాల్సిందే. కాబట్టి కళ్ళతోటి చూస్తే ఆనందము, చెవులతోటి వింటే శ్రవణానందము, నోటి ద్వారా ఏ వస్తువునైతే వింటామో జిహ్వానందము, విని విని కూడా శ్రవణానందాన్ని పొందుతూ ఉంటారు. అన్ని కార్యక్రమాలు వేరువేరుగా అవి ఇంద్రియాలు ఎలా చేస్తూ ఉన్నాయో అదేవిధంగా మనసు, బుద్ధి, సంస్కారాలు ఆత్మ యొక్క సూక్ష్మ ఇంద్రియాలు. మనసు ఆనందంగా ఉండాలి. నా మనసు ఏం బాలేదు అని అంటారు చూడండి. మనసు ఆనందంగా ఉండాలి, ఇది సూక్ష్మ ఇంద్రియం. మనసు పగిలిపోయి మనసు అందరికీ పంచితే మరి పగిలిపోతుంది, దాన్ని అతుకు పెట్టడం కష్టము. ఇక మనసు అతకలేక, అతికి ఉండలేక మరి పరిపరి విధాలుగా భ్రమిస్తూ ఉన్నప్పుడు మానసిక శక్తిని, మానసిక బాధని పొందుతూ ఉంటారు. ఆనందం ఎక్కడిది?
మనసు ఎట్టు పరుగులు తీస్తుందో బుద్ధి అటువైపుకే వెళ్తుంది. ఇటువంటి విచలితమైనటువంటి పగిలిపోయిన మనసుని సరైన మార్గంలో పెట్టడం బుద్ధి పనే. కానీ మనసే స్థిరంగా లేనప్పుడు బుద్ధి సరైన నిర్ణయం ఏమి తీసుకుంటుంది? అయితే బుద్ధిలో జ్ఞానం ఉంటే ఏది మంచి చెడు మనసుకు చెప్తుంది, అది సరైన నిర్ణయము తీసుకుంటుంది. అంటే ఈ రెండిటి యొక్క కార్యక్రమాలు వేరువేరుగా ఉన్నాయి కదా. కాబట్టి ఇంద్రియాలు, సూక్ష్మ ఇంద్రియాలు పనిచేయకపోతే ఆత్మ యొక్క విషయము, పరమానందము యొక్క విషయము ఎలా తెలుసుకుంటుంది, ఎలా వాటికి లభిస్తుంది? అంటే ఇది చాలా గొప్ప విషయమే. ఆత్మ యొక్క విషయము ఆనందము యొక్క సముద్రంలో మనం మునుగుతూ ఉంటే, జ్ఞాన సముద్రంలో మునుగుతూ ఉంటే మనకు పవర్ అనేది లభిస్తుంది. భౌతిక వస్తువుల్లో లభించదు. ఆత్మ భౌతికమైనది కాదు, అతి భౌతికమైనది. ఆత్మ స్పిరిచువల్ అన్నమాట. ఆత్మ భౌతిక జగత్తు నుండి భౌతిక వస్తువులతోటి తయారైనది కాదు. ఆత్మ పరం లైట్, పరబ్రహ్మ పరమేశ్వరుడు యొక్క అంశ తోటి తయారైనది. అనుకున్న ఆత్మను చటాతత్వం, ఆరో మహత్తత్వం, ఆరో తత్వం అంటూ ఉంటారు. ఆనందము భౌతిక వస్తువులతోటి లభించదు. ఈ వస్తువుల్ని పొందిన ఆనందము ఉండదు. ఇంకా కావాలి అనిపిస్తున్నది మృగతృష్ణలాగా వెనకాల పడుతూ ఉంటుంది. చూడండి, కోటి రూపాయల బండి, కారు ఉన్నా, ఒక ఇల్లు ఉన్నా ఇంకా కావాలి, ఇంకొక బండి కావాలి, ఇంకొక ఇల్లు కావాలి, ఇంకొక కోటి కావాలి, ఇలా అనుకుంటూ ఉంటారు. అంతే, ఎప్పుడు కూడా కావాలి కావాలి అనుకుంటే పొందలేరు. కాబట్టి ఏది కావాలో అది పొందితేనే, పరమాత్మను పొందితేనే ఆనందం అనేది ఆయన ద్వారా మీకు లభిస్తూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానంను చెప్తున్నారు. మీరు మా యొక్క లైవ్ ద్వారా చెప్పేటువంటి అనంతబాయి వీడియోలను తెలుగులో బాపూజీ అనువదింపజేసి అప్లోడ్ చేస్తూ ఉంటారు. తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. మీరు ఇంకా ప్లేలిస్ట్లోకి వెళ్ళి కూడా చూడవచ్చు. మా ఛానల్లో 4000 5000 వీడియోలు ఉన్నాయి. సౌత్ భాషల్లోనూ కూడా వీడియోలు ఉన్నాయి. మీరు చూస్తూ జ్ఞానాన్ని పొందండి. ఆనందమైన జీవితాన్ని ఈ మానవ జన్మలో పొందాలి. పొందటం కోసమే, ఆనందం కోసమే భూమి మీదకి వచ్చాము. మన స్వస్వరూపమే ఆనందం అని తెలుసుకొని తిరుగు ప్రయాణం ఈ స్వరూపంలోనే ఉండి వెళ్ళాలి. మోహాన్ని క్షయం చేసుకొని వెళ్ళాలి. కర్మ బంధనాలను సమాప్తం చేసుకొని వెళ్ళాలి అనే విషయాన్ని సదా జ్ఞాపకం ఉంచుకున్నప్పుడు మీకు ఆనందము లభిస్తుంది. పరమ శాంతి. నమస్తే.